యాభై నాలుగు సంవత్సరాల తర్వాత కూడా ఈ దేశంలో తీవ్రవాద అంశం ప్రస్తావనకు వచ్చిన ఈ దేశం మీద పక్క దేశాలు దాడి చేయాలనుకున్నప్పుడు తీవ్రవాదుల ముసుగులో అంతర్జాతీయ ఉగ్రవాదుల ముసుగులో ఈ దేశ పౌరుల మీద దాడి చేసినప్పుడు వాళ్ళని నిర్మూలించడంలో శ్రీమతి ఇందిరాగాంధీ గారే మనకు ఆదర్శం ఈనాడు మరొక్కసారి ఒక బలమైన నాయకత్వం ఉక్కు మహిళను దేశ ప్రజలందరూ దేశ ప్రజలే కానీ ప్రపంచం ఈరోజు వారిని గుర్తు చేసుకున్నారు ఆనాడు పాకిస్తాన్ మీద యుద్ధం జరిగినప్పుడు అమెరికన్ ప్రెసిడెంట్ శ్రీమతి సోనియా శ్రీమతి ఇందిరాగాంధీ గారికి అమెరికాలో సూచన చేసి మేము మధ్యవర్తిత్వం వహిస్తాము అని చెప్పి మీరు యుద్ధాన్ని ఆపాలి అని చెప్పినప్పుడు విస్పష్టంగా మీకు తెల్ల ఉన్నది కదా అని చెప్పి మా మీద పెత్తన చెయ్యాలనుకుంటే భారతదేశం సహించదు మా దేశం యొక్క సమస్యను మా భద్రతను మేమే కాపాడుకోగలుగుతాం మా దేశాన్ని మేము రక్షించుకోగలుగుతాం మాకు ఎవరి సూచనలు ఎవరి మధ్యవర్తిత్వం అవసరం లేదని నిస్పష్టంగా ఆనాడు శ్రీమతి ఇందిరాగాంధీ గారు చెప్పడం జరిగింది కేంద్ర మంత్రిగా పనిచేస్తున్న కిషన్ రెడ్డి గారు విచక్షణ కోల్పోయి రాహుల్ గాంధీ గారి గురించి తప్పుడు మాటలు మాట్లాడుతున్నాడు మొట్టమొదట క్యాండిల్ ర్యాలీ తీసి అమరులకు నివాళులు అర్పించింది తెలంగాణ ప్రభుత్వం మొట్టమొదట ఈ దేశంలోనే తిరంగ ర్యాలీ తీసి అధికార శ్రేణులతో పాటు ప్రభుత్వ యంత్రాంగం మొత్తం కదిలొచ్చి కేంద్ర ప్రభుత్వానికి ప్రధానమంత్రిగా మేము అండగా నిలబడ్డాం ఆ రోజు కిషన్ రెడ్డి ఇంట్లో దుప్పటిగా పడుకున్నాడు కేంద్ర మంత్రిగా ప్రధానమంత్రిగా అండగా నిలబడాల్సిన కిషన్ రెడ్డి ఇంట్లో పడుకుంటే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా తెలంగాణ కోట్ల ప్రజల తరఫున ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి కేంద్ర ప్రభుత్వానికి మన బలగాలకు మేము అండగా నిలబడి వేలాది మంది మేము మేము ఉన్నాం మీ తోడుగా యుద్ధం చెయ్యి అని నేను చెప్పినాం ఆ రోజు కిషన్ రెడ్డికి అభినందించడానికి నోరు రాలేదు కానీ రోజు చేసిన తప్పులను కప్పిపుచ్చుకోవడానికి మీ గొప్ప మీరు చెప్పుకుంటే మాకు అభ్యంతరం లేదు మీరు గొప్పలో మీరు గొప్ప వాళ్ళు కాదు ప్రజలు నిర్ణయిస్తారు కానీ రాహుల్ గాంధీ గారిని నిందించడం ద్వారా మీ చేతగా తన స్పష్టంగా కనిపిస్తుంది కానీ పహల్గామ్ జరిగిన సంఘటనలు మీరు చూసి మేమందరం అండగా నిలబడ్డం కేంద్ర ప్రభుత్వానికి ప్రధానమంత్రి గారికి సంపూర్ణంగా మా నాయకుడు మల్లికార్జున్ ఖర్గే గారు మా లోక్సభలో ప్రధాన ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు సోనియా గాంధీ గారు భారతదేశం మొత్తం కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కేంద్ర ప్రభుత్వానికి అండగా నిలబడి మన వీర జవానులను పాకిస్తాన్ మన మీద కాలు తుగితే శాశ్వత గుణపాఠం చెప్పమని అండగా నిలబడ్డం దురదృష్టవ కేంద్ర ప్రభుత్వం మెన్కార్కు వేసింది వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోకుండా అమెరికా ప్రెసిడెంట్ ఒత్తిడి తీసుకొచ్చిన నేను యుద్ధం ఆపిన లేకపోతే ఆర్థిక ప్రయోజనాలు నేను దెబ్బతీస్తాను బెదిరిస్తే భారతదేశం లొంగిపోయిందని చెప్పి ట్రంప్ ప్రకటించే పరిస్థితి వచ్చిందనంటే ఈ దేశంలో నడుస్తున్న ప్రభుత్వం ట్రంప్ ఒత్తిడికి లొంగిపోయిందని విస్పష్టంగా ఈ రోజు ప్రజలు భావించవలసిన పరిస్థితి వచ్చింది మీరు విజయం సాధిస్తే మీరు పాకిస్తాన్ ఓడిస్తే మీరు తీవ్రవాదాన్ని అణచివేస్తే ప్రపంచమే మీకు గొప్పగా స్వాగతం పలికే అభినందించేది కానీ గొప్పల కోసం మీ నాయకత్వం మీ పార్టీ శ్రేణులను వీధుల్లో తిప్పే పరిస్థితి వచ్చిందంటేనే నైతికంగా ఈరోజు ప్రజలకు మీరు జవాబు చెప్పవలసిన పరిస్థితులు ఏర్పడ్డాయి